హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం సొలొమోను రాసిన సామెతల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యము. కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకునవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, నీకు కీడు చేసిన నువ్వు ప్రతి కీడు చేసే మనసు నీకు ఉండొద్దు. కీడు చేసిన వాళ్ళని చూసి నువ్వు మళ్ళీ వీళ్ళకు నా సమయం వస్తే ఏంటో చూపిస్తా అని అనుకోవద్దు. కీడే చేసినారు నీకు, నీ జీవితంలో కీడే వాళ్ళు చేసినారు, కానీ నువ్వు దానికి ప్రతి కీడు చేయక కీలు కీడు చేసిన వాళ్ళకి మేలు చేసే మనసును నింపుకోవాలి. ఎందుకంటే సమస్తమును చేయువాడు ఆయనే, సమస్తమును చూచువాడు ఆయనే, సమస్త విషయాల్లో ఆయన చిత్తము నీ పట్ల జరుగుతుందని నమ్మాలి. ఎందుకంటే నువ్వు యేసయ్యని నమ్ముకున్న బిడ్డగా నీకు నీకు కీడు చేసే వాళ్ళు ఎదురు వచ్చినారా, నీకు నీవు నువ్వు సంతోషించి స్తోత్రాలు చెల్లించాలి. కీడు చేసే వాళ్ళు నీకు నీకు అనుమతించబడినప్పుడు, ప్రభు అనుమతించినప్పుడు కీడు చేస్తున్నారనుకో, నువ్వేం చేయాలా? సంతోషించాలి, దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. కీడు చేసే వాళ్ళకి ప్రతి కీడు చేసేదని అనుకుని అలా చేసుకుంటూ పోతే నువ్వు యేసయ్య నమ్మిన బిడ్డవు కానే కాదు. యేసయ్య నమ్మిన ప్రతి బిడ్డలు కూడా దేవుడు వేరే వాళ్ళు కీడు చేసినంత మాత్రాన్ని నాకు నాకేం హాని చేయలేరు, నా దేవుడు నన్ను రక్షించువాడుగా ఉన్నాడు. వేరే వాళ్ళు నన్ను బాధ పెట్టాలని చూసినా, నాకు నష్టం చేయాలని చూసినా, నాకు తోడుండి నాకు మేలు చేసి నన్ను సమృద్ధితో నింపే దేవుడు నాకు తోడున్నాడు. ఎందుకంటే విశ్వాసిగా యేసయ్య నమ్మిన బిడ్డగా నీ నీవు ఎవరిపైన ఆధారపడి ఉన్నావు? దేవుని పైన, యేసయ్య పైన ఆధారపడి ఉన్నావు. నీ సమస్త విషయాల్లో ఎవరికి అధికారం ఇచ్చున్నావు? యేసయ్యకి అధికారం ఇచ్చున్నావు. కనుక నీ చుట్టూ ఆయన కంచె వేసి తన దూతలకు ఆజ్ఞాపించి నీ విషయంలో ఆయనే సమస్తమును జరిగిస్తూ వెళ్తాడు తప్ప నువ్వు వాళ్ళు చేసినారు వీళ్ళు చేసినారని వాళ్లకు తగినట్టు నేను చేయాలనే ఆలోచనలను తీసేసుకోవాలి. మనుషులు ఎంత నీకు నష్టపరచాలన్నా, మనుషులు నిన్ను ఎంత కీడులోకి నెట్టివేయాలన్నా నీ దేవుడు తోడుండగా ఎవ్వరు కూడా నిన్ను నష్టపరచరు, నిన్ను నీకు కీడును కల్పించరు. ఒకవేళ కీడు కల్పించిన ఆ కీడును బట్టించి నువ్వు సంతోషించి దేవుని స్తోత్రాలు చెల్లించి కీడు చేసిన వాళ్ళకు మేలు చేయి. మేలు చేసే చేతులుగా నువ్వు చాపినట్లయితే నీవు దేవుని యొద్ద నుండి గొప్ప దీవెన పొందుకుంటావు. యోసేపు వాళ్ళ అన్నోళ్ళు ఎంత కీడు చేసినారు, ఎంత బాధ పెట్టినారు, ఎంతగా అంటే చివరికి తన తండ్రికి దూరం చేసి తన్నే ఆ డబ్బులకు అమ్మేసి ఎంతగా బాధించినారు యోసేపును, ఎంతగా మా ఆయన మనస్సును దెబ్బ కొట్టినారు, ఎంత తండ్రికి ప్రేమించే తండ్రికి దూరపరిచినారు. ఒకానొక స్థితిలో ఆయన ఇంట్లో ఉన్న స్థితి ఎంతో గొప్పది, కానీ ఆయన స్థితి బానిస స్థితికి దించినారు. అటువంటి పరిస్థితి అయినా కూడా కరువు సమయంలో అన్నగారు వచ్చి నిలబడినప్పుడు వాళ్ళ మెడల మీద పడి ఏడ్చిన వాడు యోసేపు. వారి విషయంలో చెప్తాడు, మీరు బాధపడొద్దండి అన్నయ్య, మీరు దుఃఖపడొద్దు, మీరు పచ్చ మీరు మనసులో ఏమనుకోవద్దు, దేవుడు మన మీ అందరి కోసం ముందుగా నన్ను ఇక్కడ పంపించినాడు. ఎంత మంచి మనసు కదా. ఇటువంటి మంచి మనసు మరి ఒక క్రైస్తవుడిగా నీకు ఉండాలి. అయితే లోకంలో ఉన్నటువంటి ఇప్పుడు వాళ్ళు ఎట్లా అనుకుంటారంటే, ఇది సరైన సమయం, ఇప్పుడు రా మీ కథ, నా ఎదురుకొచ్చినారు, ఇప్పుడు నేను పెడితే కానీ మీ మీకు జీవితాలు నడవని వాళ్ళని హింసించి, వారిని బాధ పెట్టి, వాళ్ళని అవమానపరిచి, వాళ్ళని దుఃఖపరిచేటువంటి రీతిలో ఉంటారు యోసేపు స్థానంలో ఉంటే గాన. కానీ ఏసయ్యలు ఏసయ్య బిడ్డలు అలాంటి బిడ్డలుగా ఉండరు. యోసేపు అటువంటి మనసు కలిగిన వాడు కాదుగా కాదు కదా. ఆయన ఎంత ప్రేమించి మేలు చేస్తూ వస్తున్నాడు. వాళ్ళకు భోజనము, వాళ్ళకు స్థలము, వాళ్ళకి ఇల్లులు, వాళ్ళకు అన్ని అవసరతలు తీర్చినారు. ఎంత మంచి మనసు కదా. యోసేపును యోసేపుకు వాళ్ళు కీడు చేసినారు, కానీ దేవుడు ఆయనను ఏం చేసినాడు? రక్షించుకున్నాడు. ఆయనను రక్షించుకున్నాడు. మనుషులందరూ నీకు కీడు చేయొచ్చేమో కానీ దేవుడు నిన్ను రక్షించుకుంటాడు. ఎందుకంటే నువ్వు దేవుని మీద ఆధారపడినావు కాబట్టి, దేవుని వైపు నీ చేతులు చాపినావు కాబట్టి, నీ అంతరంగం అంతా కూడా దేవునికి ఇచ్చినావు కాబట్టి దేవుడు నిన్ను కాపాడుకుంటాడు. దేవుడు నీకు తోడుంటాడు. మనుషులు నీకు ఏ పరిస్థితులకు నిన్ను నెట్టేసినా నీ దేవుడైతే నీకు దూరంగా అనే నమ్మకం, విశ్వాసము నీకు ఉండాలి. ఆ విధంగానే విశ్వాసిగా నువ్వు నీ జీవితాన్ని కొనసాగించాలి. కీడు చేసినా, నీకు మేలు చేసినా, ఏం చేసినా నీవైతే మేలు చేసే బిడ్డగానే ఉండాలి. నువ్వు మేలు చేస్తూనే వెళ్ళాలి. అది యేసయ్య మనస్సు. కాబట్టి అట్టి మనస్సు మీకు అందరికీ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. నిజమే నిజమే ప్రభువా, లోకంలో ఉన్న వాళ్ళు ప్రతీకారాలు, పగలు, ద్వేషాలు నింపుకుంటారు. కానీ నీ పిల్లలుగానైనా ద్వేషము, ప్రతీకారం ఉంచుకోకుండా ఎవరు ఎటువంటి వారైనా, ఎవరు ఏ పరిస్థితుల్లోకి మరి నెట్టినా నీవైతే రక్షించే దేవుడు, నువ్వే తోడుండే దేవుడు అని నమ్మి ప్రతి వ్యక్తికి మేలు చేసే వాళ్ళుగా, మేలు చేసే వాళ్ళుగా మారునట్లు కృప చూపుమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.